వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడిగా, వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న మేకపాటి రాజమోహనరెడ్డి ఒక్కసారిగా సంచలన వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. జగన్మోహన్ రెడ్డి పట్ల గత దశాబ్ద కాలంగా అంకితభావంతో పనిచేసిన మేకపాటి కుటుంబం ఇప్పుడు తీవ్ర ఆవేదనలో ఉన్నట్లు ఆయన మాటలను బట్టి స్పష్టమవుతోంది. ముఖ్యంగా తన కుమారుడు, మాజీ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి అకాల మరణం వెనుక జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మితిమీరిన పని ఒత్తిడి మరియు రాజకీయ లక్ష్యమే కారణమని ఆయన బాహాటంగానే విమర్శలు గుప్పించారు. జగన్ మాటలను వేదవాక్కులా భావించి రాత్రింబవళ్లు పార్టీ కోసం, ప్రభుత్వం కోసం శ్రమించిన గౌతమ్ రెడ్డి ఆరోగ్యాన్ని పక్కనపెట్టి పని చేశారని, అది చివరకు ఆయన ప్రాణాల మీదకు తెచ్చిందని రాజమోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మనుషులను యంత్రాల్లా వాడుకోవడం జగన్కు అలవాటని, తన కొడుకు విషయంలో కూడా అదే జరిగిందని ఆయన ఆరోపించారు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో మేకపాటి కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాం నుండి నేటి వరకు ఆ కుటుంబం పార్టీకి వెన్నెముకలాగా నిలిచింది. అయితే జగన్ వైఖరి వల్ల తమ కుటుంబం సర్వం కోల్పోయిందని రాజమోహన్ రెడ్డి వాపోతున్నారు. ముఖ్యమంత్రి చేసిన పనులు పూర్తి చేయాలనే తపనతో గౌతమ్ రెడ్డి తన విశ్రాంతిని సైతం త్యాగం చేశారని, విదేశీ పర్యటనలు మరియు పెట్టుబడుల వేటలో పడి తన ఆరోగ్యంపై శ్రద్ధ వహించలేకపోయారని ఆయన గుర్తు చేశారు. జగన్ పెట్టిన డెడ్లైన్ మరియు రాజకీయ ఒత్తిళ్లను తట్టుకోలేక తన కుమారుడు ఒత్తిడికి గురయ్యాడని, ఇది పరోక్షంగా ఆయన గుండెపోటుకు దారితీసిందని మేకపాటి పేర్కొన్నారు. జగన్ మాట విననందుకే ఇన్నాళ్లూ తాను పుత్రశోకాన్ని అనుభవిస్తున్నానని, ఒక తండ్రిగా ఆయన పడుతున్న బాధ వర్ణనాతీతం. పార్టీ కోసం ఆస్తులను, ప్రాణాలను ధారపోసిన వారికి జగన్ ఇచ్చే విలువ ఇదేనా అని ఆయన ప్రశ్నించారు. గౌతమ్ రెడ్డి మరణం తర్వాత తమ కుటుంబాన్ని జగన్ పట్టించుకున్న తీరుపై కూడా జగన్మోహన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రాజమోహన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అవసరం ఉన్నప్పుడు వాడుకుని, అవసరం తీరాక పక్కన పడేసే నైజం జగన్దని ఆయన విమర్శించారు. కేవలం జగన్ మాటలను నమ్మి అడుగులు వేయడం వల్ల తాము వ్యక్తిగతంగా మరియు రాజకీయంగా తీరని నష్టాన్ని మూటగట్టుకున్నామని ఆయన స్పష్టం చేశారు. ఒక సీనియర్ నాయకుడు మరియు మాజీ ఎంపీ హోదాలో ఉన్న వ్యక్తి ఇంతటి తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జగన్ ప్రభుత్వానికి మరియు పార్టీకి పెద్ద ఎదురుదెబ్బగా పరిగణించవచ్చు. నమ్మిన వారిని నట్టేట ముంచే మనస్తత్వం జగన్కు ఉందని రాజమోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా అయ్యాయి. తన కొడుకును తిరిగి తీసుకురాలేనని ఈ రాజకీయాలు తమకు వద్దని ఆయన ఆవేదన చెందుతున్నారు. జగన్ తీరు మారకపోతే భవిష్యత్తులో మరిన్ని కుటుంబాలు ఇలాగే రోడ్డున పడతాయని ఆయన హెచ్చరించారు. ఈ పరిణామాలు నెల్లూరు జిల్లా రాజకీయాలనే కాకుండా మొత్తం రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులకు సంకేతంగా కనిపిస్తున్నాయి. ఒక విధేయుడైన నాయకుడి నోటి నుండి వచ్చిన ఈ ఆక్రందన జగన్ రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.